ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ సద్గురు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే గురూజీ సదానంద గారిని సంప్రదించండి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, ప్రేమలో విఫలమవ్వటం, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, కోర్టు సమస్యలు, శత్రువులు, చెడు ప్రయోగములు, ఇలా ఏ సమస్యకైనా సరే పరిష్కారం చూపిస్తారు. మీరు సమస్య ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత పరిష్కారం కొరకు గురూజీ గారి మీద నమ్మకంతో nine three four six nine five one six four సిక్స్కి సంప్రదించండి. పేరు, ఫోటో, వయసు బట్టి సంపూర్ణ జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నాను అంటే, మీరు చాలా కాలం నుండి మీ పర్సన్ కోసము ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో ఈ వ్యక్తి ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఆ వ్యక్తి కోసం ఎదురు చూడొచ్చా లేదా, ఈ వ్యక్తికి మీ మీద ఇష్టం ఉందా, ఫీలింగ్స్ ఉన్నాయా ఏంటి అనేది క్లియర్గా చూద్దాము. అంటే మీరు ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తూ ఉంటారు కదా ఈ వ్యక్తి కోసము. అంటే మీ నుండి దూరం అయిపోయి ఉండొచ్చు, లేదా మీకు ఇంకా కూడా మీ లైఫ్లోకి రాకుండా అయినా ఉండొచ్చు. సో ఎలా అయినా కావచ్చండి. బట్ ఒక వ్యక్తి మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి, మీకు దూరంగా ఉండే వ్యక్తి ఎవరైనా కావచ్చు. సో ఆ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలి అని ఏం లేదు, అవ్వచ్చు కాకపోవచ్చు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం అయితే స్క్రీన్ పైన నెంబర్ అయితే డిస్ప్లే చేస్తానండి. ఆ నెంబర్ కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా ఛార్జబుల్ అండి. మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారండి. సో ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా మాకు పర్సనల్ రీడింగ్స్ అవసరం అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్స్ కానీ చేయొచ్చు అనమాట. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా మీతో చెప్తాను అనమాట. సో అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, చాలామంది కూడా రీడింగ్ తీసుకున్న తర్వాత మాకు అన్నీ కూడా జరిగాయి సిస్టర్, thank you sister అని చెప్పి నాకైతే చెప్తున్నారు. సో ఫీలింగ్ సో హ్యాపీ అండి. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలానే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇంకా మంచిగా హ్యాపీగా ముందుకెళ్ళాలని, ఆ బాబా దయ వల్ల మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఆలోచనలు, ఫీలింగ్స్ ఏంటి, మీరు ఆ వ్యక్తి కోసం వెయిట్ చేయొచ్చా, మూవ్ ఆన్ అవ్వచ్చా అనేది చూద్దామండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ ఏవి కూడా లేకుండా తన మనసులో ఫ్రీగా ఉన్నారండి. అంటే మీరు తనని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నట్లు ఉన్నారనమాట. కానీ ఈ వ్యక్తికైతే ఇప్పుడు మీ మీద ఎటువంటి ఫీలింగ్స్ కానీ ఏమీ లేవండి. ప్రజెంట్ వాళ్ళ లైఫ్ మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు, వాళ్ళ కెరియర్ మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏదో సాధించాలి, నా లైఫ్లో నాకు ఒక గోల్ అనేది క్రియేట్ చేసుకొని ఆ గోల్ నాకు ఇంపార్టెంట్ అన్న దాని మీద అయితే ఉన్నారండి ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీరు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి మీరు అలసిపోతున్నారు, కానీ వాళ్ళైతే మిమ్మల్ని ఏమీ పట్టించుకోవట్లేదు అన్న బాధలో మీరైతే ఉన్నారండి. కానీ వీళ్ళు ఏంటంటే ఎమోషనల్గా అయితే అసలు అటాచ్మెంటే లేదండి. కానీ ఎక్కడో కొంచెము ఫిజికల్ అటాచ్మెంట్ అయితే ఉందండి. అంటే మీ మీద కొంచెం ఫిజికల్ ఫీలింగ్స్ అయితే వీళ్ళకు ఉన్నాయి, కానీ ఎమోషనల్గా డీప్ కనెక్షన్ అయితే కాదని చెప్తానమాట. సో ఈరోజు కార్డ్స్ ఎందుకో ఇలా వచ్చాయి, బట్ ఎవరి ఎనర్జీ నాకు కనెక్ట్ అయిందో నాకు తెలీదు, కానీ కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ మీ గురించి అసలు ఆలోచించట్లేదనే చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్ పైన ఫోకస్ చేస్తున్నారు. మీరు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, కానీ వాళ్ళైతే మిమ్మల్ని పట్టించుకోవడం లేదనే ఇక్కడ తెలుస్తుంది. కానీ మేము ఏదైతే వీళ్ళకి ఫిజికల్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ ఏంటి అంటే మీకు కొంచెం ఓపిక్గా అయితే మీరు ఉండండి. సో మీరు ఓపిక్గా ఉండడం వల్ల ఏంటి అంటే ఆ వ్యక్తి మీతో మాట్లాడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కానీ హోప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లేదండి, జస్ట్ థర్టీ పర్సెంట్ అంతే ఉన్నాయన్నమాట. సో ఇదండి. సో ఈ వ్యక్తి అయితే ప్రస్తుతానికి వాళ్ళ లైఫ్ మీద ఫోకస్ పెట్టారు. మీ మీద ఎమోషనల్గా కానీ ప్రాక్టికల్గా కానీ ఎటువంటి ఫీలింగ్స్ లేవనే చెప్పొచ్చు అనమాట ఈ కార్డ్స్ ద్వారా. సో ఇంకొచ్చేసి ఇది కొంతమందికేనండి, జనరల్ రీడింగ్ కదా, ఇది కొంతమందికి కొన్ని కార్డ్స్ అలా వచ్చాయి. కొంతమందికి ఎలా ఉంది అంటే ఇక్కడ సిచ్యువేషను, సో వీళ్ళ మీద ఇష్టం ఉంది, అంటే ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తుల మీద వీళ్ళకి ఇష్టం ఉంది, కానీ ఆ ఇష్టాన్ని వాళ్ళు చూపించకుండా జస్ట్ హైడ్ చేసుకుంటున్నారనమాట. అంటే నువ్వు లేకపోయినా నాకేం ప్రాబ్లం లేదు, నాకేం ఫరక్ పడదు, నువ్వు ఉంటే ఎంత లేకుంటే ఎంత అన్నట్లు బిహేవ్ చేస్తున్నారనమాట. సో మీ నుండి అంటే కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే మీ నుండి మెసేజ్ కానీ కాల్స్ కానీ వెళ్ళినా సరే వాళ్ళు ఏంటంటే చూసి కూడా చూడనట్లు ఉండడము అలా ఉన్నారండి. కానీ ఈ వ్యక్తులకైతే కొంతమందికి అయితే ఏం చూపిస్తుంది అంటే ఇక్కడ వాళ్ళ మీద ఇష్టం అనేది ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషను ఉంది, కానీ వాళ్ళు ప్రజెంట్ అవన్నీ కూడా చూపించకుండా జస్ట్ పక్కన I mean తన కెరియర్ మీద, బిజినెస్ మీద, వర్క్ మీద ఇలా ఫోకస్ పెడుతున్నట్లయితే కనిపిస్తుందండి. కానీ ఈ వ్యక్తులకైతే మీ మీద ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కూడా ఉందన్నమాట. అంటే మీతో ఉంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనేది తెలుసు అనమాట. సో ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉంది వీళ్ళకి. ఫిజికల్ అటాచ్మెంట్ కంటే కూడా ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది మీతో చాలా ఎక్కువగా ఉందనే చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళైతే ఒక ఒక వన్ మంత్ లోపు కానీ లేదా వన్ ఆర్ టూ మంత్స్ లోపల మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అంటే ఎవరైతే ఎమోషనల్ ఫీలింగ్లో ఉన్నారో వాళ్ళు. సో ఇంకా ఎవరి మీద అయితే ఎమోషనల్ ఫీలింగ్స్ లేకుండా జస్ట్ ఒక ఫిజికల్ ఫీలింగ్ ఉండి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు కదా, వాళ్ళకి కొంచెం కష్టమవుతుందండి రీయూనియన్ అనేది. కానీ మీరు కొంచెం ఓపికగా ఉండి వాళ్ళ యొక్క బిహేవియర్ని గమనిస్తూ, సో వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు, ఇలా కొన్ని కొన్ని మీరు గమనించి వాళ్ళని అప్రోచ్ అయితే బెటర్ అనమాట. సో ఇన్ని ఇయర్స్ నుంచి మీరు వెయిట్ చేస్తూ ఉండకుండా, I mean అది డేస్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, మంత్స్ కావచ్చు, వెయిట్ చేస్తూ ఉండకుండా సో ఒకసారి కమ్యూనికేషన్ పెట్టుకొని సో తనతో I mean క్లియర్గా మాట్లాడడం బెటర్ అని చెప్పి ఈ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. అంటే మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో లేకుండా వాళ్ళతో మాట్లాడి ఒక క్లారిటీ తీసుకొని మూ మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళడం బెటర్ అని ఈ కార్డ్స్ చెప్తున్నాయి. కొంతమందికి ఏంటి అంటే మీరు వెయిట్ చేయడం బెటరు, అంటే ఎమోషనల్గా ఉన్న వ్యక్తులు ఏంటంటే మీ లైఫ్లోకి వస్తారు, వచ్చేదానికి one or two months chance అయితే ఉంది. వన్ మంత్లోనే రావచ్చు, కొంతమంది ఎనర్జీస్ ప్రకారము టూ మంత్స్లో రావచ్చు అనమాట. సో వాళ్ళైతే వెయిట్ చేయొచ్చు, బట్ మీరైతే ఫోర్స్ చేయకుండా జస్ట్ ప్రాక్టికల్గా అప్రోచ్ అవ్వండి, లేదా అప్రోచ్ అవ్వకపోయినా పర్లేదు, మీరైతే వాళ్ళను జస్ట్ గమనిస్తూ ఉంటే చాలు అని చెప్పి ఈ వీడియోలో ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. ఇలా చాలా విధాలుగా అన్ని రకాల ఎమోషన్స్ ఈ వీడియోలో అయితే వచ్చాయండి. బట్ ఎవరి ఎనర్జీ కనెక్ట్ అయిందో నాకైతే అర్థం కావడం లేదు. బట్ కార్డ్స్ నేను సఫల్ చేసేటప్పుడు కూడా నాకే కొంచెం క్లారిటీ అనిపించలేదన్నమాట. సో నేను సో అన్ని రకాల వ్యక్తులైతే ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. సో ఉన్నది ఉన్నట్లు చెప్పాలి కాబట్టి నేను చెప్పానండి. సో మీరు మాత్రము నాదే ఈ రీడింగ్ అని చెప్పి ఫోర్స్ఫుల్గా I mean తీసుకోవద్దు. దయచేసి కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇదేంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి వచ్చింది వచ్చినట్లు చెప్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తూ ఉంటే ఆ వ్యక్తి మీ మీద ఒకవేళ ఎటువంటి ఫీలింగ్ లేకున్నా ఏం లేకున్నా ఉంటే వెయిట్ చేసి మీ లైఫ్ వేస్ట్ కదా సో అనే ఉద్దేశంతో సో కార్డ్స్లో ఏమొచ్చిందో అవే నేను మీకు చెప్తున్నాను అనమాట. సో కొంతమంది అయితే వెయిట్ చేయొచ్చు, కొంతమంది అయితే మూవ్ ఆన్ అవ్వచ్చు. బట్ మీ సిచ్యువేషన్ని బట్టి మీరు మీ పర్సన్ ఎలాంటి వారు ఏంటి అనేది మీకే తెలుస్తుంది కదా. సో మీకు ఒక క్లారిటీ కూడా వస్తుంది అని నేను అనుకుంటున్నానండి. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే నేను వస్తాను. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. జై సాయిరామ్.